శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 5వ సర్గ. సీతారామ లక్ష్మణులు శరభంగ మహర్షి ఆశ్రమమునకు చేరుట, వారు దూరం నుండి ఇంద్రాదులను దర్శించుట, శరభంగ మహర్షి వారికి అతిథి మర్యాదలను నెరిపిన పిమ్మట బ్రహ్మలోకమునకు వెళ్ళుట. తేజశాలి అయిన శ్రీరాముడు మిగులు బలశాలి అయిన రాక్షసుడగు విరాజుని వధించిన పిమ్మట సీతాదేవిని అక్కున చేర్చుకుని ఆమెను ఊరడించెను. పిదప అతడు తేజస్వి అయిన సోదరుడగు లక్ష్మణునితో ఇట్లనెను: సోదరా, ఈ కారడవి విశ్రమించుటకు అనువుగా లేదు. మనము ఇట్టి అరణ్యములకు అలవాటు పడిన వారము కాము. కావున శీఘ్రముగా తపోధనుడైన శరభంగ మహర్షి కడకు చేరుదుము. శరభంగ మహర్షి తన తపస్సాధనచే దైవ సాక్షాత్కారమును పొందినవాడు, దివ్యశక్తి సంపన్నుడు. అట్టి ఆ మహాముని ఆశ్రమమునకు శ్రీరాముడు చేరెను. రఘువరుడు శరభంగ ముని సమీపమున ఒక అద్భుత పురుషుని గాంచెను. ఆ పురుషుడు సూర్యభగవాని వలెను అగ్నిదేవుని రీతిగాను దివ్య తేజస్సుతో వెలుగొందుచుండెను. అతడు రథము నుండి దిగి భూమిని తాకకుండా సాగిపోవుచుండెను. అతని దేవతలు అనుసరించుచుండిరి. శ్రీరాముడు ఇంకనూ కొంత సమీపించిన పిమ్మట ఆ మహాపురుషుడు ఇంద్రుడే అని గ్రహించెను. తలతల మెరియుచున్న ఆభరణములతో ఆ ఇంద్రుడు దేదీప్యమానుడై వెలుగొందుచుండెను. అతడు నిర్మలమైన వస్త్రములను ధరించి ఉండెను. ఆయన వలె దివ్య తేజస్సులు గల పెక్కుమంది మహాత్ములు ఆయనను పూజించుచుండిరి. ఆ ఇంద్రుని రథము ఆకుపచ్చని గుర్రములు కలిగి అంతరిక్షమున ఉదయభానుని వలె ప్రకాశించుచుండెను. శ్రీరాముడు ఆ రథమును సమీపము నుండియే చూసెను. ఆ సురపతి ఛత్రము తెల్లని మేఘకాంతులతోడను చంద్రమండలం వలె గుండ్రముగాను తేజరిల్లుచో చిత్రములైన మాలలతో అలంకృతమై స్వచ్ఛముగా శోభిల్లుచుండెను. ఇద్దరు దివ్యాంగనలు బంగారు దండములు గల అమూల్యములైన వింజామరలను పట్టుకుని ఇంద్రునకు ముందు భాగమున ఇరువైపుల నుండి ఆయనను సేవించుచుండిరి. గంధర్వులు, దేవతలు, సిద్ధులు, పెక్కుమంది మహర్షులు అంతరిక్షంలో ఉన్న ఇంద్రుని చక్కని స్తుతులతో కీర్తించుచుండిరి. ఇంద్రుడు శరభంగ మహర్షితో మాట్లాడుచుండగా చూసి శ్రీరాముడు ఆ శతముఖుని రథమును లక్ష్మణునకు చూపుచూ అతనితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, ఆకాశమున ఉన్న ఆ అద్భుత రథమును పరికింపుము. దాని నుండి కాంతిపుంజములు వెలువడుచున్నవి. అవి ఒక తేజోరాశియే సూర్యమండలము వలె వెలుగులను విరజిమ్ముచున్నవి. పెక్కు యజ్ఞములకు ప్రముఖుడైన ఆహుతుడగు ఇంద్రుని యొక్క ఉత్తమాశ్వములను గూర్చి ఇదివరలో మనము విని ఉన్నాము. ఇప్పుడు అంతరిక్షమున కనబడుచున్న హరితవర్ణములో ఈ దివ్యాశ్వములు అవియే. ఇది నిజము. ఇదిగో ఈ రథమునకు నలుదిక్కుల ఎందును 100 మంది చొప్పున శ్రేష్ఠులైన యువకులు కలరు. వారు చెవులకు కుండలములను, చేతులలో ఖడ్గములను ధరించి ఉన్నారు. వారి వక్షస్థలములు మిక్కిలి విశాలములై ఉన్నవి. వారి బాహువులు ఇనుప గుదియల వలె దృఢమైనవి. వారు ధరించిన వస్త్రములు రక్తవర్ణ శోభితములు.
పెద్ద పులుల వలె వారు దుర్జయులు. ఓ సౌమిత్రి, వారందరూ వక్షస్థలమునందు ధరించిన హారములన్నీయును అగ్ని తేజస్సులతో విరాజిల్లుచున్నవి. రూపురేఖలను బట్టి వారు 25 సంవత్సరముల వయసు గల యువకులని తోచుచున్నది. దేవతలు ఎల్లప్పుడూ 25 సంవత్సరముల వయసు గల వారి వలనే ఒప్పుచుందురని ప్రతీతి. ఈ యువ కిషోరములు చూడముచ్చటగొల్పుచున్నారు. ఓ లక్ష్మణ, నేను వెళ్ళి ఆ రథమునందు వెలుగొందుచున్న మహాపురుషుడు ఎవరో తెలుసుకొని ఒక్క క్షణంలో వత్తును. అంతవరకును మీ వదినయగు వైదేహితో నీవు ఇచ్చటనే ఉండుము అని పలికిన పిమ్మట శ్రీరాముడు శరభంగాశ్రమమునకు బయలుదేరెను. ఆ ఆశ్రమం వైపుగా వచ్చుతున్న శ్రీరాముని చూసి దేవేంద్రుడు శరభంగ మహర్షి కడకు వచ్చి ఆయనతో రహస్యముగా ఇట్లు పలికెను. శ్రీరాముడు ఇటే వచ్చుచున్నాడు. ఆయన ఇచ్చటికి వచ్చుటయు మేము సంభాషించుటయు జరగకముందే నేను ఇచ్చటి నుండి వెళ్ళిపోయేదను. ఆయన వహించిన దీక్ష ముగిసిన పిమ్మట మేము కలుసుకున్నట యుక్తము. ఆయన తన లక్ష్య సాధనలో కృతార్థుడైన పిమ్మట నేను ఆయనను దర్శింపగలను. దేవతలకు సైతము దుష్కరమైన మహాకార్యమును అతడు సాధింపవలసి ఉన్నది. ఆ ఘనకార్యము నెరవేరిన పిమ్మట నేను ఆయనను దర్శింతును. శత్రు సంహారకుడైన ఇంద్రుడు ఈ విధముగా ఆ మహర్షితో పలికి ఆయనను సాదరముగా వీడ్కొని అశ్వములను పూంచిన తన రథమునెక్కి స్వర్గమునకేగెను. ఇంద్రుడు వెళ్ళిపోయిన పిమ్మట శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి హోమ విధులను ఆచరించుచున్న శరభంగ మహర్షి కడకు చేరెను. అంతట సీతారామ లక్ష్మణులు ఆ మహామునికి పాదాభివందనం ఆచరించిరి. వారు ముని ఆజ్ఞతో ఆశ్రమం అలంకరించిరి. పిదప ఆ ముని వారిని యథోచితముగా సత్కరించెను. అప్పుడు రఘురాముడు ఇంద్రుని ఆగమన కారణమును గుర్చి ఆ మహర్షిని అడిగెను. అంతట శరభంగముని ఆ విషయమును గుర్చి రామునకు సమగ్రముగా ఇట్లు వివరించెను. వరదుడైన ఇంద్రుడు బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నన్ను బ్రహ్మలోకమునకు తీసుకుని వెళ్ళగోరుచున్నాడు. జితేంద్రియులు కాని వారు ఆ లోకమునకు వెళ్ళుట అసాధ్యము. తీవ్రమైన తపస్సునర్చినందున నాకు ఆ శక్తి లభించినది. ఓ పురుషశ్రేష్ఠ, సమీప భవిష్యత్తులో త్వరలో నీవిచట రానున్న సంగతిని నీ యోగదృష్టితో గ్రహించితిని. కనుక మహాత్ముడైన నీ ఆగమనకై 1000 కన్నులతో నిరీక్షించుంటిని. ప్రియమైన అతిథివగు నీ దర్శనములను పొందిన పిమ్మటనే నిత్యము దేవతలచే సేవింపబడు సత్యలోకమునకు వెళ్ళెదను. ఓ మహాపురుష, నా తపశక్తి ప్రభావమున అక్షయములైన బ్రహ్మలోక స్వర్గాది సమస్తలోక శుభ ఫలములన్నీయును నాకు లభించినవి. ఆ నా తప ఫలములను అన్నింటినీ అతిథివైన ఇచ్చటికి విచ్చేసిన నీకు సమర్పించుచున్నాను. శరభంగ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట సర్వశాస్త్రముల యందు ఆరితేరినవాడు నరశ్రేష్ఠుడైన రఘురాముడు ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహాముని, నీవు అర్పించిన సర్వలోక ఫలములను నేను స్వీకరింతును. ఈ వనమునందు మేము నివసించుటకు అనువైన ప్రదేశమును నీ నుండి తెలుసుకొని కోరుచున్నాను. దేవేంద్రునితో సమానమగు బలశాలియగు రఘురాముడిట్లు వచింపగా మిగుల ప్రాజ్ఞుడగు శరభంగముని మరలా ఆయనతో ఇట్లనెను. ఓ రామ, మహా తేజస్వియు ధర్మజ్ఞుడును ధర్మనిరతుడునైన సుతీక్ష్ణ మహర్షి ఇచ్చటికి సమీపమున గల వనమునందే నివసించుచున్నాడు. ఆ మహానుభావుడు మీకు చక్కగా తోడ్పడగలడు. ఈ రమణీయమైన వన ప్రదేశమున ఒక పవిత్ర స్థానమునందు తపమాచరించుడి సుతీక్ష్ణ మహాముని కడకు వెళ్ళుడు. ఆయన మీకు సరియుగు నివాస స్థానమును ఏర్పరచగలడు.
ఓ రామ, ఈ మందాకిని నదిలో అచ్చటచ్చట తెప్పల వలె పుష్పములు తేలియాడుచుండెను. ఇది తూర్పునకు ప్రవహించుచుండెను. ఈ నదీ తీరం నందు పశ్చిమాభిముఖుడవై వెళ్ళుము. ఇదియే మీరు వెళ్ళవలసిన మార్గము. కానీ ఓ నరశ్రేష్ఠ, క్షణకాలము ఆగుము. నిన్ను దర్శించుటకై నేను ఇంతవరకు ఈ శరీరంతో ఉంటిని. ఇప్పుడు నిన్ను దర్శించి ధన్యుడనైతిని. కనుక పాము కుబుసమును విడిచినట్లుగా నేను ఈ శరీరమును త్యజించెదను, చూడుము. మంత్రవేత్తయు మిగులు తేజస్వి అయిన శరభంగముని విధి విధానముగా అగ్నిని ప్రతిష్ఠించి బ్రహ్మ మేధ మంత్రములను పఠించుచో నేతితో హోమములు నర్చి ఆ మహర్షి ఆ అగ్నిలో ప్రవేశించెను. పిమ్మట ఆ మహాత్మ శరీరమునందరి రోమములు, కేశములు, శిథిలావస్థకు చేరిన చర్మము, ఎముకలు, రక్త మాంసములు మొదలగు వాటిని అన్నింటినీ అగ్ని దహించి వేసెను. ఆ దృశ్యమును చూసి ఆర్ద్రహృదయులైన సీతారామ లక్ష్మణులు మిగుల ఆశ్చర్యమునకు లోనైరి. అంతట శరభంగ మహాముని 15 సంవత్సరములు మించిన బాలుని రూపములో అగ్ని తేజస్సుతో విలసిల్లుచో ఆ అగ్నిగుండము నుండి వెలువడెను. నిత్యాగ్నిహోత్రులు మహాత్ములు అయిన మహర్షులు చేరెడి లోకములను, దివ్యలోకములను దాటి అతడు బ్రహ్మలోకమునకు చేరెను. పుణ్యాత్ముడైన ఆ బ్రాహ్మణోత్తముడు శరభంగుడు సత్యలోకమునందు సభాసదులతో కూడి ఉన్న బ్రహ్మదేవుని దర్శించెను. ఆ పితామహుడును ఆ ద్విజుని చూసి ప్రసన్నుడై, ఓ మహాముని శరభంగా, నీకు సుస్వాగతము అని పలికెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 5వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.